Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయభాను పార్ట్ ఫార్టీ త్రీ. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. పండు ఆమె డ్రాయింగ్ చూసి అండ్ ఆ లెటర్ని చదివి, ఈ లెటర్ని పంపించింది ఎవరై ఉంటారబ్బా, అతన్ని చూద్దామనుకుంటే మిస్ అయిపోయాడు, అయినా ఇలా ఊరు పేరు లేకుండా లెటర్ రాస్తే ఎవరనుకోవాలి అనుకుంటూ కొంచెం సేపు ఆలోచిస్తుంది. తరువాత ఎవరైతే నాకేంటిలే, దీని గురించి ఇంతలా ఆలోచించి నా మైండ్ పాడు చేసుకోవడం ఎందుకు అనుకుంటూనే మళ్ళీ ఒకసారి లెటర్ వైపు చూస్తుంది. తన కళ్ళకి ఎంతో అందంగా నవ్వుతూ ఉన్న తన డ్రాయింగ్ కనపడేసరికి, ఇతను ఎవరో కానీ నా డ్రాయింగ్ మాత్రం సూపర్గా వేశాడు, మంచి టాలెంట్ ఉంది అనుకుంటూ అతను రాసిన అక్షరాలను చూస్తూ తనకే తెలియకుండా ఎంత చక్కటి చేతిరాత, ముత్యాల్లాంటి అక్షరాలు, నీ మనసులో నాపై ఎంత ప్రేమని పెంచుకున్నావో నువ్వు రాసిన నీ మాటల్లో అర్థమవుతుంది అంటూ వెంటనే చిచి నేనేంటి ఇలా అనుకుంటున్నాను, దేవుడా ఏంటి స్వామి నాకు ఈ పరీక్ష, నా హృదయ ఎక్కడున్నాడో, నా కళ్ళ ముందుకు ఎప్పుడు వస్తాడో, ఈ జన్మలో తనని కలిసే భాగ్యం నాకు ఉందో లేదో తెలియక నేను సతమతమవుతుంటే ఇప్పుడు కొత్తగా ఎవరో ఇలా లవ్ చేస్తున్నాను అంటూ లెటర్ పంపిస్తున్నారు. ఏం చేయాలి స్వామి నేను? అసలు అతను ఎవరో కూడా నాకు తెలియదు, కానీ అతని రాతలు చూస్తే అర్థమవుతుంది అతని ప్రేమేంటో. కాకుంటే అతనికి తెలియనిది ఏంటంటే అతను నన్ను ఎంతగా ప్రేమించినా ఏం లాభం ఉండదని, నా మనసులో స్థానం ఎప్పటికీ దక్కదని, అక్కడ ఎప్పటికీ నా హృదయ మాత్రమే ఉంటాడు అని అంటుంది బాధగా, కంటి కొసల నుండి నీళ్లు జారుతుండగా. అలా కొంచెం సేపు బాధపడుతూ హృదయ గురించి ఆలోచిస్తూ, నీకోసం ఇక్కడ పిచ్చిదానిలా ఏడుస్తున్నానురా, నా బాధ నిన్ను చేరడం లేదా, నిన్ను చూసిన తొలిచూపులోనే నా మనసులోకి వచ్చేశావు, ఎంత ప్రయత్నించినా నిన్ను మరవడం నా వల్ల కావడం లేదు, నా కన్నులు నీ రూపాన్ని ఎప్పుడెప్పుడు చూస్తామా అని ఎదురు చూస్తున్నాయి, నా చెవులు నీ గుండె చప్పుడు వినాలని ఆరాటపడుతున్నాయి, నా చెయ్యి నీ చేతిని గట్టిగా పట్టుకుని ఏడేడు జన్మలు ఆ చేతిని విడవనంటుంది, నా తల నీ భుజంపై వాల్చి నా బాధలన్నీ మర్చిపోవాలనుకుంటుంది, నా తనువు నీ స్పర్శ కోసం పరితపించిపోతుంది, నా కాళ్ళు నీతో కలిసి ఏడడుగులు వేయడానికి తహతహలాడుతున్నాయి, నా గుండె చప్పుడు నీకై నీ ప్రేమకై కలవరపడుతుందిరా, నువ్వు ఎప్పుడు వస్తావురా, నీ ప్రేమని నాకు ఎప్పుడు పంచుతావు అంటూ బెడ్పై పడుకుని తన మనసులో బాధ తగ్గే వరకు వెక్కి వెక్కి ఏడుస్తుంది. అలా ఏడ్చి ఏడ్చి ఎప్పటికో నిద్రలోకి జారుకుంటుంది.
ఇక్కడ నిద్రపోతున్న హృదయ్కి ఏదో తెలియని కంగారుగా ఉండి ఉన్నట్టుండి మెలకువ వచ్చి లేచి కూర్చుంటాడు. మనసుకి సడన్గా ఏదో తెలియని బాధగా అనిపిస్తుంది. తన చేతిని గుండెపై ఉంచి, ఏమైందిరా నీకు, ఉన్నట్టుండి ఎందుకు ఇలా అనిపిస్తుంది, ఏం జరిగిందిరా నీకు, ఎందుకు నాకు తెలియకుండానే ఈ కన్నీళ్ళు అనుకుంటూ అతని కళ్ళ వెంబడ కారే కన్నీళ్లు తుడుచుకుంటాడు. తరువాత అతని మనసుకి ఏదో తట్టి ఒక్కసారిగా నో అనుకుంటూ నిద్రమత్తు వదిలి, నా బంగారానికి ఏదైనా జరిగిందా, ఓ my God, అలా ఏం జరగకూడదు, నా పండు క్షేమంగా ఉండాలి, తనకి ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను అనుకుంటూ బాధపడుతూ ఏం చెయ్యాలి ఇప్పుడు, నేను ఎలా తెలుసుకోవాలి నా బంగారం గురించి అని కొంచెంసేపు ఆలోచించి ఏదో ఐడియా తట్టిన వాడిలా ఎస్ అలా చేస్తేనే బెటర్ అనుకుంటూ తన రూమ్ నుండి బయటకు వచ్చి బయటకు వెళ్ళి ఫాస్ట్గా తన కార్ని స్టార్ట్ చేస్తాడు. కొన్ని నిమిషాల తరువాత కార్ని ఒక చోట ఆపి వేగంగా నడుచుకుంటూ ఒక ఇంటి దగ్గరికి వెళ్తాడు. స్పీడ్గా అక్కడికి వెళ్ళిన హృదయ్ ఒక్క క్షణం ఆగి, ఇక్కడ వరకు రావడం అయితే వచ్చాను కానీ ఇప్పుడు లోపలికి ఎలా వెళ్ళాలి అబ్బా అనుకుంటూ కొంచెం సేపు తన బుర్రకి పని చెప్తాడు. కొంత సమయానికి తన బుర్రకి ఏదో తట్టి ఆ ఇంటి చుట్టూ తిరుగుతూ లోపలికి వెళ్ళే మార్గం కోసం చూస్తాడు. ఆ ఇంటి వెనక భాగంలో అతనికి ఒక చిన్న నిచ్చెన కనిపిస్తుంది. దాన్ని చూడగానే హృదయ్ కళ్ళు మెరుస్తాయి. వెంటనే ఆ నిచ్చెన తీసుకుని వచ్చి ఆ ఇంటి బాల్కనీ వైపు వేసి చిన్నగా ఎక్కుతూ వెళ్తూ ఉంటాడు. కానీ నిచ్చెన చిన్నది అవడంతో అది బాల్కనీపై వరకు సరిపోదు, బాల్కనీలోకి వెళ్ళడానికి కుదరదు. చుట్టూ ఉండే గ్రిల్స్ని పట్టుకుందామని చేయి చాపినా పాపం అతనికి ఆ గ్రిల్స్ కూడా అందలేదు. కొంచెం చిన్నగా జంప్ చేయాలని ట్రై చేస్తాడు. కానీ అతను అలా కొంచెం పైకి అనడంతో ఆ నిచ్చెన కదిలి కింద పడబోయి నిలదొక్కుని నిచ్చెనని పట్టుకుంటాడు గట్టిగా పడకుండా. పాపం త్రుటిలో ప్రమాదం తప్పింది. అలా పడిపోబోవడంతో ఒక్క క్షణం కంగారు పడతాడు మన హృదయ్ గారు. తరువాత ఏం కాలేదు అని గట్టిగా ఊపిరి పీల్చి వదిలి మళ్ళీ తన ప్రయత్నాన్ని మొదలు పెడతాడు. ఈసారి అలా కాదు అనుకుని చిన్నగా కొంచెం పక్కకి వరిగి పక్కనే ఉన్న పైప్ని రెండు చేతులతో గట్టిగా పట్టుకుని మెల్లిగా కాళ్ళు కూడా నిచ్చెనపై నుంచి తీసి ఆ పైప్ పట్టుకుని పాక్కుంటూ ఎంతో కష్టపడి ఎలాగోలా పైకి ఎక్కుతాడు. తరువాత బాల్కనీలో నుండి ఇంట్లోకి వెళ్ళే దారి కోసం చుట్టూ చూస్తాడు. ఒక పక్కగా ఒక డోర్ కనిపిస్తుంది. ఆ డోర్ని చూసి హ్యాపీగా అక్కడికి వెళ్ళి మళ్ళీ సౌండ్ రాకుండా డోర్ ఓపెన్ చేస్తాడు. డోర్ ఓపెన్ చేయడంతో నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ లోపలికి వెళ్తాడు. అక్కడ అంతా చీకటిగా ఉండడంతో ఏం కనిపించడం లేదు. దాంతో సెల్లులైట్ వేసుకుని ఒక్క రూమ్ డోర్ తెరిచి చూస్తాడు. ఆ రూమ్లో ఏవేవో పనికిరాని సామాన్లు అన్నీ ఉన్నాయి. దాంతో అది స్టోర్ రూమ్ అని అర్థమయ్యి ఆ డోర్ని దగ్గరగా వేసి ఇంకో రూమ్ దగ్గరికి వెళ్తాడు. ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసి చూస్తాడు. ఆ రూమ్లో పండు వాళ్ళ అమ్మా నాన్న పడుకుని నిద్రపోతూ ఉంటారు. వాళ్ళను చూసి ఓహ్ వీళ్ళేనా నా కాబోయే అత్తమామలు అనుకుంటూ రూమ్ బయట నుండే వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకున్నట్లు చేతుల్ని ఇలా అనుకుంటూ కళ్ళకద్దుకుని మెల్లిగా ఆ డోర్ని మూసి ఇంకో రూమ్ దగ్గరికి వెళ్తాడు. ఆ రూమ్లో ఎవరూ ఉండరు. న్యూ ఫర్నిచర్ అంతా తెచ్చిపెట్టి ఉంటారు. అది చూసి కొంచెం డల్గా ఫీల్ అవుతూ, బంగారం ఏంటే ఇది, ఎక్కడున్నావే నువ్వు, ఒక్కసారి కనిపించవే ప్లీజ్ అనుకుంటూ ముందుకు నడుస్తుంటాడు. కానీ ఒక్కసారిగా అతని పాదం ఆగిపోయి అతని హార్ట్ బీట్ పెరుగుతుంది. అతను గుండెపై చెయ్యి వేసి అతని పాదం ఎటు వెళ్తే అటు అడుగులు వేస్తూ వెళ్తాడు. అలా కొంత దూరం వెళ్ళాక ఒక రూమ్ దగ్గర అతని అడుగులు ఆగిపోతాయి. కొంచెం టెన్షన్ పడుతూ, దేవుడా ఇందులో అయినా నా బంగారం ఉండేలా చూడు స్వామి అనుకుంటూ మెల్లగా డోర్ తెరుస్తాడు. పండు డార్ డోర్ లాక్ చేసుకోదు ఎప్పుడు, సో డోర్ ఓపెన్ అవుతుంది. డోర్ ఓపెన్ అవ్వడంతో సంతోషంగా రూమ్ లోపలికి సెల్ లైట్ వేసి చూస్తాడు. అక్కడ బెడ్ పైన ఒక అమ్మాయి నైట్ డ్రెస్ వేసుకుని అటు తిరిగి పడుకుని కనిపిస్తుంది అతనికి. తనని చూసి దేవుడా ఈ అమ్మాయి నా పండు అయ్యుండాలి అని మనస్సులో దేవుడికి దండం పెట్టుకుంటూ మెల్లిగా ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి ఫేస్పై సెల్ లైట్ వేసి చూస్తాడు. అక్కడ వెలుగులో కనిపించిన పండు అందమైన రూపాన్ని చూసి అప్పటి వరకు తన మనసులో ఉన్న దిగులుని మరిచి అలా చూస్తూ ఉండిపోతాడు. అలా ఎంతసేపు ఉన్నాడో తనకే తెలియాలి. చాలాసేపటి తరువాత తేరుకుని బెడ్ పక్కన నేలపై మోకాలపై కూర్చుని పండు మొహాన్ని దగ్గరగా చూస్తాడు. ఆమె మొహం ఏడ్చి ఏడ్చి వాడిపోయి ఉంటుంది. ఆ మోమును చూసిన హృదయ్ కొంచెం కంగారు పడి ప్రేమగా తన రెండు చేతులతో ఆమె మొహాన్ని తాకుతూ చిన్నగా నుదుటిపై ముద్దు పెట్టి, ఏమైంది బంగారం నీకు, నీ మొహమేంటి ఇలా అయిపోయింది, ఏమైంది, ఒంట్లో బాలేదా ఏంటి అంటూ తన చేతిని ఆమె నుదుటిపై పెట్టి చూస్తాడు. ఆమె నుదురు చల్లగా ఉంటుంది. దాంతో హెల్త్ బానే ఉంది అని అర్థమయ్యి, ఇంకేమైంది మా నీకు, ఎప్పుడు వెయ్యి దీపాల కాంతులతో వెలిగిపోయే నీ అందమైన మోము ఈరోజు ఇలా వాడిపోయి ఉందేంట్రా, పైగా ఎందుకో ఏడ్చినట్టుగా కూడా ఉంది, నా బంగారానికి అంత బాధ ఏమొచ్చింది నాకు తెలియకుండా అంటూ అతను కూడా బాధపడుతూ ఆమె తలని నిమురుతుంటాడు ప్రేమగా. ఆమె నిద్దట్లో ఉన్న అతని స్పర్శని ఫీల్ అయినట్టుగా ఆమె బాధ కొంచెం కొంచెంగా తగ్గినట్టుగా ఫీల్ అవుతుంది.
తరువాత హృదయ్ ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని ముద్దు పెట్టుకుంటూ, ఇప్పుడు నీ బాధ ఏంటో నాకు తెలియకపోవచ్చురా, కానీ ఒక్కసారి నువ్వు నా జీవితంలోకి వచ్చాక నీకు బాధ అంటే ఏంటో తెలియకుండా చూసుకుంటాను. నీ కష్టం నీ దరిదాపుల్లోకి కూడా రాకుండా చూస్తాను. It's my promise అంటూ ఆమెకి మాట ఇస్తాడు. అతను ఆ మాట చెప్పడంతో పండు నిద్రలోనే చిన్నగా నవ్వుతుంది. ఆమె నవ్వును చూసి హృదయ్ కూడా చిన్నగా నవ్వుకుంటాడు. అతని మాటలు ఆమె మనసుని చేరాయి అన్న ఆనందంతో. అతను పండుని ఆరాధనగా చూస్తూ, నీకు అతి తొందరలో నా ప్రేమని తెలియజేసి నీ ప్రేమని పొందాలనుకుంటున్నానే, నా వల్ల కావడం లేదే ఇలా నీకు దూరంగా ఉండడం. ఈ దూరాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. ఎప్పుడెప్పుడు నిన్ను నా దాన్ని చేసుకుని నా ప్రేమతో నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తానా అని ఎదురు చూస్తున్నానే బంగారం అనుకుంటూ ఉంటాడు. అతను అలా అనుకుంటూ ఉండగా పండు నిద్దట్లో కదిలి అతని చేతుల్ని తీసుకుని ఆమె ఎద దగ్గర ఉంచి గట్టిగా పట్టుకుని పడుకుంటుంది. ఊహించని ఆ పరిణామానికి ఒక్క క్షణం హృదయ్ స్టన్ అయి చూస్తాడు పండు వైపు. పండు మాత్రం చిన్న చిరునవ్వుతో అమాయకమైన మొహంతో ఏదో మాయలా తన మనసులో ఉన్న బాధ మొత్తం ఒక్కసారిగా పోయినట్టుగా ఎంతో ప్రశాంతంగా పడుకుని ఉంటుంది. ఆమెని అలా చూసి హృదయ్ పెదవులపై చిరునవ్వు వచ్చి చేరుతుంది. పండు అలా హృదయ్ రెండు చేతులు ఆమె గుండెకు ఆంచుకుని ఉండడంతో ఆమె గుండె చప్పుడు అతని చేతుల ద్వారా స్పష్టంగా వినిపిస్తుంది. అంత దగ్గరగా ఆమె హృదయ స్పందన వింటుంటే అండ్ హృదయ్ చేతులు ఆమె ఎదని తాకుతుండడంతో అతనిలో ఏదో కొత్త అలజడి కలుగుతుంది. మునుపెన్నడూ అలాంటి భావన అతనికి కలగలేదు. ఒక్కసారిగా ఒంట్లో నరాలు అన్నీ జివ్వుమంటున్నాయి. ఏదో తెలియని మైకం అతన్ని ఆవహిస్తున్నట్టయింది. హార్ట్ బీట్ ఎక్కువైపోతుంది. బాడీ అంతా కరెంట్ పాస్ అయినట్టుగా ఉంది. పండుని అంత దగ్గరగా పెట్టుకుని అలాంటి సిచ్యువేషన్లో తనని తాను కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంది అతనికి. ఇంక తన వల్ల కాక ఆమె వైపు చూస్తూ ఉడుక్కుంటూ, ఎంత క్యూట్గా పడుకున్నావే నా బుజ్జి బంగారం, నువ్వేమో హాయిగా పడుకున్నావు నా చేతుల్ని నీ గుండెకి ఆంచుకుని, ఇక్కడ నాకేమో నా చేతులు నీ ఎదని తాకగానే పిచ్చి పిచ్చి ఫీలింగ్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నానే, నాకు ఎంత కష్టంగా ఉందో తెలుసా బంగారం, ఇంక తట్టుకోవడం నా వల్ల కాదే, ప్లీజ్ బంగారం చేతులు విడిచిపెట్టే అంటాడు. పండులో ఎలాంటి చలనం లేదు, అలానే పట్టుకుని ఉంటుంది వదలకుండా. హృదయ్ ఇంకేం చెయ్యాలో అర్థం కాక అతను బలవంతంగా తన చేతుల్ని విడిపించుకుంటే ఆమెకి మెలకువ వస్తుందేమో అని, అలా మెలకువ వస్తే ఎంత గొడవ చేస్తుందో అని ఏం చెయ్యాలా అనుకుంటూ ఒక నిమిషం ఆగి తరువాత, బంగారం ఇంకొంచెం సేపు నువ్వు నా చేతులు అలానే పట్టుకున్నావంటే తరువాత ఏం జరిగినా నాకు సంబంధం లేదు, నీ ఇష్టం, అసలే బాడీ హీట్ ఎక్కిపోతుంది నీ టచ్తో అంటాడు కొంచెం రొమాంటిక్ మూడ్లో.
ఆ మాటలు నిద్రలో ఉన్న పండుకి వినిపించినట్టుగా ఒక్కసారిగా అతని చేతులు వదిలి కొంచెం పక్కకు జరిగి వెల్లికింతలా పడుకుంటుంది. ఆమె సడన్గా అలా హ్యాండ్స్ వదిలిపెట్టేసరికి, ఏంట్రా బుజ్జి భయపడ్డావా, నేనేమైనా చేస్తాను అని అంటూ చిన్నగా నవ్వుకుంటూ ఆమె వైపు చూస్తాడు. అనుకోకుండా అతని చూపు ఒక చోట ఆగిపోతుంది. అక్కడ కనపడిన దాన్ని నోరెళ్ళబెట్టి మరీ చూస్తూ ఉండిపోతాడు హృదయ్. హృదయ్ అక్కడ ఏం చూసుంటాడు, ఎందుకు అంతలా స్టన్ అయి చూస్తుండిపోయాడో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.